డ్రోన్ వస్తుందంట ఆయన చెప్పేది, చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, డ్రోన్ వస్తుందంట, అసలు చెట్టు మీద ఈగ ఎక్కడుందో కెమెరాతో చూస్తుందంట, ఆ చూసి ఆడ మాత్రమే మందు కొడుతుందంట. ఆయన నువ్వు తోట పెట్టుకొని డ్రోన్ అన్నా పెట్టుకో, మందన్నా కట్టుకో, మాకు అవన్నీ వద్దు, కానీ మాకు అంత టెక్నాలజీ వద్దు, మాకేదో మేము పండించిన పంటకు మా శక్తి కొద్దీ, మా తెలివి కొద్ది, మీ అంత తెలివి మాకు లేదు, మా తెలివి కొద్దీ మేము పండించినాం అరటి, ఆ పండించిన అరటిని కొనుక్కొని పోండి అంటే అదిలా, కానీ దోమను కెమెరా చూస్తుందంట, ఆడ మాత్రమే మందు కొడతాదంట. ఎంత అన్యాయమైన పరిపాలన. రైతులందరూ కూడా అల్లాడిపోతున్నారు, మీ అందరూ తెలిసింది, ఎందుకంటే మీరే రైతులు ఇక్కడ. ప్రభుత్వము ఏదన్నా కానీ చర్యలు తీసుకుంటారంటే చర్యలు ఏం కనపడడంలే. ఏమ్మా కనపడుతుందమ్మా తల్లి? ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకున్నట్లు కనపడినా? పాపం ఈరోజు చూడు జగనన్న చూడు ఏం చెప్పినాడు, చూసినా పేపర్ ఇది ఏమనుంది? హలో ఇండియా, ఒక్కసారి ఏపీ వైపు చూడండి, భారతదేశాన్ని అంతా ఆయన విజ్ఞప్తి, ఆంధ్రప్రదేశ్ వైపు చూడండి, కేవలము 50 పైసలకు కిలో అరటిపండు అమ్మే పరిస్థితి వచ్చింది. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి అరటి పంట వేసుకుంటే ఈరోజు 50 పైసలకు కిలో. ఒక అరటే కాదు, ఉల్లి పరిస్థితి ఏముంది? రోజు ఉల్లి పరిస్థితి ఏముంది? అదేవిధంగా వచ్చేటప్పుడు మొక్కజొన్న పరిస్థితి ఏముంది? ఇప్పుడే భరతరెడ్డి గారు చెప్పినట్లుగా కనీస మద్దతు ధర ఎంఎస్పి అంటే ఏమి? అది గిట్టుబాటు ధర కాదు. ఒక రైతుకు ఒక పంట పండించేదానికి ఎంత ఖర్చు వస్తుంది అని అందాజుగా లెక్కేసి కనీసము ఆ డబ్బులన్నా ఇస్తే రైతు లాభము కాదు, నష్టపోకుండా మళ్ళా వచ్చే పంటకు ఆయన పంట వేసుకోగలుగుతాడనే ఆలోచనతో పెట్టినది కనీస మద్దతు ధరాన్ని తెలియజేస్తాం. లారీకి లోడ్ అవుతుంది, ఎంతకనైనా అమ్మేదంటే 1600 రూపాయలు. కనీస మద్దతు ధర ఎంత? 2400. 2400 బదులు 1600 రూపాయలకు అమ్ముకుంటున్నాడంటే పరిస్థితి ఏమి? ప్రభుత్వం కొనలేదంటే ఆయన ఒకటే మాట చెప్పా, ఎవరైతే నేను సార్ కొనలేదు. అప్పటి జగనన్న ప్రభుత్వము ఇప్పటికి తేడా అంటే అప్పుడు బాగుండే నాయన, అప్పుడు బాగుండే, ఇప్పుడేముంది రైతు పరిస్థితి అని. వాస్తవం, చాలా మంది ఉంటారు నాతో పాటు. ఏ ప్రభుత్వానిదైనా ప్రధాన బాధ్యత వచ్చేసి సామాన్య మానవుని ప్రజల ధన మాన ప్రాణ రక్షణ. ధనాన్ని కానీ మానాన్ని కానీ ప్రాణాన్ని కానీ రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. రక్షించినారా వాళ్ళు? బాగుండే రైతును తొందరగా పైకి పంపించేది ఎట్లా అని చెప్పే విధానంలో ఉంది వాళ్ళది, అంతేనా? ఏమాత్రము ఈరోజు మనం చూసినట్లయితే అరటి మామూలుగా 25,000, 20,000 అందాజుగా 5 సంవత్సరాలు అమ్మినేది ఈరోజు ఎంత? 500కు కూడా లేదు. వేరుశనగ వచ్చేసి మన కనీస మద్దతు ధర 6,400 రూపాయలు ఉంటే ఈరోజు అమ్ముతుండేది ఎంత? 4,000 నుంచి 4,300, అంటే 2,000 రూపాయలు తక్కువ. అదేవిధంగా మొక్కజొన్న చూసినట్లయితే 2,400 ఉంటే ఈరోజు 1,400, 1,500. అంటే ఎందుకు? ఎందుకంటే ప్రభుత్వానికి కాబట్టలే. ఒక్కసారి ప్రభుత్వానికి సంబంధించిన మీడియా ఛానళ్ళు, పేపర్లు చూడండి, రోజు ఒకటి పెద్ద హెడ్లైను, అక్కడెక్కడనో ఒక పెద్ద గొప్ప నగరం కడుతున్నారు. మంచిదే స్వామి, అన్ని బాగానే ఉన్నాయి. కానీ 100లో 60% పైన జనాలు, రైతులు గ్రామాలలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏమి అని ఆలోచన ఉందా? ఏమాత్రం ఆలోచన లేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్త కాదు, ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఇంతకు ముందు కూడా ఇదే పరిస్థితే. ఎవరైతే వయసులో పెద్దోళ్ళు ఉన్నారో అందరికీ తెలుసు ఇదే పరిస్థితే. ఏమంటే వాళ్ళు ఒక విద్య కనుక్కున్నారు, ఎలక్షన్ల ముందర ఏదంటే అది చెప్పొచ్చు, చెప్పిన తర్వాత అవతల ఎత్తేయచ్చు. ఈ విద్య మనకు తెలియక కాదు, మనకు సిగ్గు ఆత్మాభిమానం అడ్డం వస్తుంది. సిగ్గు ఆత్మాభిమానం ఉంది కాబట్టి మనం అటువంటి మాటలు చెప్పలేక, చెప్పి చేయగలిగినది మాత్రమే చెప్పి మనం నిలబడిపోయినాం. వాళ్ళేమో వచ్చినారు, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 20 అని చెప్పి ఎత్తిరి. అంతేనా? వచ్చానమ్మా 15 15 వచ్చాను ఎవరికన్నా ఏమన్నా? ఇంతకుముందు ఎట్లుండే క్యాలెండర్ పెట్టి, అవసరం క్యాలెండర్ పెట్టి వేస్తుండ్రి. ఎందుకు రైతు ధైర్యంగా ఉన్నాడు ఇంతకుముందు? రైతు ఎందుకు ధైర్యంగా ఉన్నాడంటే, నేను పండించిన పంటకు ఖచ్చితంగా మంచి ధర వస్తుంది అనే ఒక ధైర్యం. ఆ ధైర్యం ఉంది కాబట్టే ప్రభుత్వం పరిపాలన ఆ విధంగా చేసింది కాబట్టే ప్రభుత్వం నిజం చెప్పాలంటే కనీసం మద్దతు ధర ఇవ్వకుండా మామూలు మార్కెట్ కంటే ఎక్కువ రేటుకు మీరు అందరూ అమ్ముకోగలిగారని చెప్పి అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎంత అధ్వానమైన పరిస్థితి అండి అసలు. ఒక్కటన్నా చెప్పినది ఒక్కటన్నా. చివరకు ఇన్సూరెన్స్ బీమా ఏ విధంగా చేసేవాళ్ళము? రైతు ఎప్పుడైతే అప్పు తీసుకుంటాడో అప్పుతో పాటు బ్యాంకు జమ చేసుకుంటుంది సార్. ఒకవేళ జమ చేసుకోకుంటే అని ఊరికైపోయారు. ఒకవేళ రైతు అప్పే తీసుకోలే, బ్యాంకు అప్పేయలే అప్పుడు అనే ఊరికైపోయారు. అవన్నీ కాదండి, వాళ్ళు పాపం బీదోళ్ళు, వాళ్ళు తెలుసో తెలియకనో కట్టలేదనుకో, బీమా వాళ్ళు గిన కట్టకుంటే రేపు పొద్దున వాళ్ళకి ఇన్సూరెన్స్ రాదు కదా, ఇది వాళ్ళు కాదు ప్రభుత్వం మనమే కడదామని చెప్పి సంవత్సరానికి 1,500 రూపాయలు 1,500 కోట్లు కట్టిన మాట వాస్తవమా కాదని అడుగుతా ఉన్నా. ఎప్పుడన్నా 5 సంవత్సరాలు ఏ రైతు కన్నా కానీ ఆంధ్ర రాష్ట్రంలో బీమా గురించి ఆలోచన చేయాల్సిన పరిస్థితి వచ్చిందే? ఆటోమేటిక్గా వచ్చి పడింది.
ఇన్పుట్ సబ్సిడీ, పంట ఏమాత్రం ఇబ్బంది కలిగితే ఇన్పుట్ సబ్సిడీ సంవత్సరానికి ఖరీఫ్కు రబీకి రెండు రెండు సార్లు మన అకౌంట్లో వచ్చిన మాట పడిన వాస్తవమా కాదని అడుగుతా ఉన్నా. ఇప్పుడు 1.5 సంవత్సరం అయింది, కనీసం మధు ఒక్క రూపాయి పడింది ఎవరికన్నా? ఎవరికన్నా ఒక్క రూపాయి ప్రభుత్వం నుంచి ఎవరికన్నా ఒక్క రూపాయి? పైగా 5,000 రూపాయలు రైతు భరోసా వేసినాము కాబట్టి చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. రోజు పొద్దున్న లేచినా నువ్వు చెప్పినది ఎంత? నువ్వు చెప్పినది ఎంత? 20,000 వేస్తాన్నావు. ఫస్ట్ సంవత్సరం ఎత్తేసినావు. రెండో సంవత్సరం రెండు విడతలు 5,000 వేసినాం. రైతు ఏమంటున్నాడు తెలిసిన? నువ్వు ఇచ్చిన 5,000కు నువ్వేమి భిక్షం కాదు ఇస్తుండేది, మేమేమి అన్నిసార్లు చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు. మేము పండించిన పంటకు మీరు కనీస మద్దతు ధర అనేది ఇస్తే మేము రైట్ రాయలుగా రాజు మాదిరి నా కష్టానికి నాకు డబ్బులు వస్తాయి తప్ప నీ భిక్షం నాకు అవసరం లేదు అని అంటున్నారు. ఎంత అన్యాయంగా అసలు ఈరోజు స్థానిక పరిస్థితులు చూస్తుంటే ఒక్కరన్నా ఇంతవరకు ప్రభుత్వం తరఫున ఆఫీసర్ కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ ఎవరన్నా వచ్చినారమ్మా? కూటమి వాళ్ళు ఎవరన్నా చూసినారా? కాబట్టి అయితే బుర్రుమని పోతున్నారు, హారతిస్తున్నారు. ఏమిటి హారతి? ఏమిటి హారతి రామకృష్ణ? చెరువులన్నీ మనం కడితేమి, నీళ్లు మనం 2 సార్లు ఇస్తేమి, ఒకసారి కాదు 2 సార్లు ఇస్తేమి. 3 చెరువులకు నీళ్లు ఎందుకు రాలే? ఎందుకు రాలే అంటే కొంత పని పెండింగ్ పడింది. సండపల్లి చెరువుకు పెండింగ్ పడింది, గుడిపాడు చెరువుకు పెండింగ్ పడింది, చిన్నపొదిళ్ళ ట్యాంకుకు పెండింగ్ పడింది. ఇప్పటికి గీన మనం అంటూ గెలిచింటే నీళ్లు పుష్కలంగా ఇచ్చేవాళ్ళమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనం కట్టిన చెరువుకు వాళ్ళు హారతిస్తున్నారు. ఇదేందో నాకు అర్థం కాలే. ఎప్పుడు పక్కింటి పిల్లల్ని ఎత్తుకొని తిరగడమే, ఇదే పనేనా? లాస్ట్కు కొంతమంది రైతులు నాకు చెప్పారనమాట, ఏమిటి సార్ హారతి అట్లా ఇస్తున్నారు, కనీసం దాంట్లో ఒక ముక్క కర్పూరం కూడా వాళ్ళ భాగం లేదే అంటున్నారు. ఇప్పటికంతా చెరువులకు నీళ్లు ఇచ్చేది కాక గోరుకల్లు నీళ్లు చివరకు డి రంగాపురం వరకు పారిచిందమని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. రైతుల హక్కులు కాపాడుకుండే బాధ్యత మన దగ్గర ఉంది. మీ అందరికి కూడా ఖచ్చితంగా తోడు ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.